Anamika పేరుకే డబ్బున్న భూషణం కూతురు. భూషణం ఇంటి దగ్గర ఉన్నంతవరకే అనామిక ఖరీదైన చీరల్లో నగలు వేసుకుని మహారాణిలా ఉండేది. భూషణం ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళగానే అనామిక సవతి తల్లి సుమిత్ర తనని పని మనిషిని చేస్తుంది. ఇంటి పనులన్నీ చేపించేది
పిన్ని, ఈ పనులు చేయటం నా వల్ల కావట్లేదు. ఇంట్లో పని వాళ్ళున్నారు కదా, నేనెందుకు ఈ పనులు చేయాలి? ఏంటే నా సవితి కూతురా, ఈరోజు నోరు బాగా లేస్తుంది. మీరు పెడుతున్న బాధని భరించడం నా వల్ల కాదు పిన్ని. ఇంట్లో పనోళ్ళున్నారు, వాళ్ళు చేస్తారు, నేను చేయను
అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతుంది
నువ్వెళ్ళిపోతే నిన్ను వదిలిపెడతానా? నీతో పాటి నీ గదికి వస్తాను, నిన్ను ఇంకా ఇబ్బంది పెడతాను
అని వెళ్ళబోతూ ఉండగా సుబ్రహ్మణ్యం పంతులు గారు అక్కడికొచ్చారు. సుమిత్రమ్మ తల్లి, భూషణం గారున్నారా?
ఆయన ఆఫీసులో ఉంటారు పంతులు గారు, అక్కడికెళ్ళండి.
ఇప్పుడంత దూరం వెళ్ళటం కష్టంలే తల్లి, వారొచ్చాక ఈ అబ్బాయి ఫోటో వారికివ్వండి అని అబ్బాయి ఫోటో ఇచ్చారు పంతులుగారు. సుమిత్ర ఆ అబ్బాయిని చూసి,
ఈ అబ్బాయి ఎవరు పంతులు గారు?
అమ్మా, ఈ అబ్బాయి పేరు సుదర్శన్. ప్రముఖ బిజినెస్ మ్యాన్ లింగమూర్తి గారు లేరు, ఆయన ఏకైక కొడుకు. అనామికాకి నచ్చితే పెళ్లి చేద్దామన్నారు. ఆ మాట విని సుమిత్ర షాక్ అవుతుంది. భూషణంగారొస్తే ఈ ఫోటో మర్చిపోకుండా ఇవ్వండి తల్లి, నేనుంటాను మరి
సరే పంతులు గారు, ఆయన రాగానే ఇస్తాను, తమరెళ్ళండి
అని చెప్పగానే సుబ్రహ్మణ్యం పంతులు గారు వెళ్ళిపోయారు.
ఎంత అందమైన కుర్రాడు, డబ్బున్నాడు. నా సవితి కూతురికి భర్తగా రావడం నాకిష్టం లేదు. నా కూతురి భర్త పేదవాడు, సవితి కూతురి భర్త ధనికుడా. నో నో, నేను ఈ ఘోరాన్ని చూడలేను, ఈ సంబంధాన్ని కుదరనివ్వను
అనుకుని కారులో ఇంటి నుంచి బయలుదేరి 2 గంటల పాటు ప్రయాణం చేసి సింగారంపల్లె అనే ఊరిలో శారద ఇంటికి వెళ్ళింది.
రావమ్మా గొప్పింటి ఆడపడుచు, ఎట్టాగున్నావు? నా మేనల్లుడు రమేష్ ఎక్కడున్నాడు దినా? పనికెళ్ళాడు సుమిత్ర. ఇప్పుడు రమేష్తో ఏం పని సుమిత్ర? పనుంది శారద, చాలా పెద్ద పనే ఉంది. సరే వదినా, నేను పని దగ్గర వాడిని కలుసుకొని చెయ్యాల్సిన పని గురించి చెబుతాను. అన్నయ్య వచ్చిన తర్వాత నేనొచ్చి వెళ్ళిన విషయం చెప్పండి
అని తిరిగి కారులో రమేష్ దగ్గరికి బయలుదేరింది. అప్పుడు రమేష్ అనామిక ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. ఎందుకు అనామిక పదే పదే నాకు ఫోన్ చేస్తావు? నీకు నాకు లవ్ సెట్ అవ్వదు, ఈ పెళ్లి కుదరదు.
నేను ఈరోజు మన ప్రేమ గురించి మా నాన్నకి చెబుతాను.
చెప్పండి. ఆయన ఒప్పుకుంటేనే నేను పెళ్లి చేసుకుంటాను, లేదంటే లేదు, సరేనా?
ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోలేకపోయినా మనం పెళ్లి చేసుకుందాం. నేను మీ ఇంటికొస్తాను, నీతో సంతోషంగా ఉంటాను రమేష్.
అయ్యో అనామిక, మీ ఇంట్లో నువ్వు వాడుకునే బాత్రూమ్ అంతుంటుంది మా ఇల్లు. మేం పడుకోవడానికే ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం. నువ్వు మా పేదవాళ్ల ఇంట్లో ఉండలేవు అనామిక. ఈ ప్రేమొద్దు, పెళ్ళొద్దు, నన్ను వదిలే.
రమేష్, నేను సర్దుకుంటానని చెప్తున్నాను. నువ్వెందుకు నా మాట వినట్లేదు? ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
అర్థం చేసుకోకుండా ఉంది నేను కాదు, నువ్వే అర్థం చేసుకోవాలి అనామిక
రమేష్, ఏదేమైనా నువ్వే నా భర్తవి
అని ఫోన్ పెట్టేస్తుంది అనామిక. రమేష్కి ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఇక కారులో సుమిత్ర రమేష్ ఆఫీస్ దగ్గరికి వచ్చింది. కారు దిగి రమేష్కి ఫోన్ చేసింది. రమేష్ ఫోన్లో తన ఆఫీస్ దగ్గరికి మేనత్త వచ్చిందని తెలుసుకుని కిందకొచ్చాడు. సుమిత్రకి తెలీదు పూర్ రమేష్ రిచ్ అనామిక ప్రేమించుకుంటున్నారని. తన పేద మేనల్లుడు రమేష్తో రిచ్ అనామికాకి పెళ్లి జరిపించి కష్టాలు పెట్టాలి అనుకుంటుంది సుమిత్ర. కాని విధి ఆడే ఆట ఎవ్వరికీ తెలియదు కదా. ఏమైందత్తా, ఎప్పుడు రాని నువ్వు మా ఆఫీస్కి ఇలా వచ్చావు?
రమేష్, నువ్వు నాకిచ్చిన మాటని నిలబెట్టుకునే సమయం వచ్చింది.
సరే అత్తా, నిలబెట్టుకుంటాను. చెప్పండి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి? సుమిత్ర ఏమీ మాట్లాడకుండా అనామిక ఫోటోని చూపించింది. రమేష్ షాక్ అయ్యాడు.
ఎప్పుడు పెళ్లి చేసుకోవాలో నేను చెబుతాను, అప్పుడు నువ్వు చేసుకో.
అలాగే అత్తయ్య అని రమేష్ చెప్పగానే సుమిత్ర సంతోషంగా వెళ్ళిపోయింది. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున కోట్లాది రూపాయల ఆస్తిపరుడైన భూషణం ఇంట్లో ఏర్పాటు చేసుకున్న ఆఫీస్ గదిలో కూర్చుని ఫైల్ చూస్తూ ఉన్నాడు. అతని రెండో భార్య సుమిత్ర అక్కడికి కోపంగా వచ్చింది.
నాకు చెప్పకుండా అనామికకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారా?
ఇది ఇల్లు, ఇంటి నిండా పనివాళ్ళున్నారు, ఎందుకలా అరుస్తున్నావు?
నాకు చెప్పకుండా నా సవితి కూతురు అనామికకి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటే నేను అరవకుండా కోపం తెచ్చుకోకుండా ఉండాలా?
నీ సవతి కూతురు కదా సుమిత్ర, నీకు సంబంధం లేదు. వెళ్ళి నీ పన్ను చేసుకో, వెళ్ళు.
అది ఎప్పటికీ నాకు సవతి కూతురే, కాని ఈ ఆస్తికి వారసురాలు మాత్రం నా కూతురు అమృతనే.
నీ పగటి కల ఎప్పటికీ నెరవేరదు. నా ఆస్తికి వారసురాలు అనామికనే. ఇక వెళ్ళు, నువ్వొచ్చిన పని అయిపోయింది.
అప్పుడే అయిపోలేదు. నా కూతురు అమృత పేదింటికి కోడలుగా వెళ్ళి ఎన్ని కష్టాలు పడుతుందో నా సవితి కూతురు కూడా అలాగే కష్టాలు పడాలి.
అత్తగారింట్లో అమృత పడుతున్న కష్టాలకి కారణం నువ్వు.
ఏదేమైనా కానివ్వండి, ప్రముఖ జ్యువెలరీ బిజినెస్ మ్యాన్ ఆ లింగమూర్తింటికి అనామిక కోడలుగా వెళ్లడం నాకేమాత్రం ఇష్టం లేదు.
నీ ఇష్టాయిష్టాలతో నాకు పనిలేదు సుమిత్ర.
ఈ పెళ్లికి నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకుంటే నాకు కోటి రూపాయలు వచ్చేదేం లేదు. ఒప్పుకోకపోతే అదే కోటి రూపాయలు పోయేదీ లేదు. వెళ్ళు, వెళ్ళి నీ పన్ను చూసుకో అని భూషణం చెప్పగానే సుమిత్ర కోపంగా ఆ గది నుంచి హాల్లోకొచ్చింది. ఆవేశంగా,
నా సవతి కూతురు అనామిక ఆ ధనికింటికి కోడలుగా ఎలా వెళ్తుందో నేను చూస్తాను
అని తనలో తాను అనుకుంటూ ఉండగా అనామిక వచ్చింది.
పిన్ని, నేను నీతో కొంచెం మాట్లాడాలి. నాతో నువ్వేం మాట్లాడతావే? ఆ వెళ్ళు, వెళ్ళి మీ నాన్నతో మాట్లాడుకో. వెళ్ళు, నా కళ్ళ ముందు ఉండకో.
పిన్ని, డాడీ చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
ఆ మాట విని సుమిత్ర సంతోషపడింది.
ఏంటి నువ్వు చెప్పేది? మీ నాన్న తెచ్చిన సంబంధాన్ని నువ్వు చేసుకోవా? అవును పిన్ని, నేను చేసుకోను. అమ్ముంటే అన్నీ చెప్పుకునేదాన్ని. ఇప్పుడు నువ్వే నాకు అమ్మవి, అందుకే నీకు చెప్తున్నాను. మరెవర్ని పెళ్లి చేసుకుంటావు? రమేష్ అని ఒక పేదింటి అబ్బాయి ఉన్నాడు. నాకు రక్తమిచ్చి నా ప్రాణాలు కాపాడారు. అతని మంచితనం నాకు నచ్చింది, ప్రేమించాను. అతన్నే పెళ్లి చేసుకుంటాను. ఇదే విషయాన్ని నాన్నకి చెప్పండి
అని అనామిక చెప్పగానే రమేష్ అనే పేరు విన్న సుమిత్రకి సందేహం కలిగింది. రమేష్ ఫోటో చూపించమని అడిగింది. అనామిక చూపించింది.
ఈ అబ్బాయి నన్ను ప్రేమించేది? అవును పిన్ని. రమేష్ నీకు తెలుసా? తెలుసు. రమేష్తో నీకు పెళ్ళవుతుందా అనామిక, నేను మాటిస్తున్నాను
అని సుమిత్ర చెప్పగానే అనామిక సంతోషపడింది. 2 రోజుల తర్వాత సుమిత్ర దగ్గరుండి ఒక గుళ్ళో రమేష్కి అనామికకి పెళ్లి జరిపించింది. విషయం తెలుసుకుని భూషణం గుడి దగ్గరికి వచ్చాడు. అక్కడ మాట్లాడుకున్న మాటల్లో అనామికకి ఒక విషయం అర్థమైంది. తన పిన్ని సుమిత్ర రమేష్కి మేనత్త అని. ఎందుకిలా చేశావని నేనడగను, కాని నాకొక్క మాట చెప్పాల్సింది తల్లి. నువ్వెక్కడున్నా సంతోషంగా ఉండాలి. నేను కోరుకునేదొక్కటే, నాకు కావాల్సింది నీ సంతోషమే. సరే తల్లి, నువ్వు ప్రేమించిన రమేష్తోనే నువ్వు ఆనందంగా ఉండు తల్లి అని చెప్పి రిచ్ అనామిక పేద అత్తారింటికొచ్చింది.
సరేనన్నా చూడమ్మా దానికి కోళ్ళ, ఇక్కడ కోడలుగా చెయ్యాల్సిన పనులు గురించి చెబుతాను, శ్రద్ధగా విను. రోజు ఖచ్చితంగా చెయ్యాలి, లేదంటే చాలా ఇబ్బందులు పడతాం. తప్పకుండా చేస్తానత్తయ్య. పొద్దున్నే లేగాలి, బజార్ నుంచి నల్లా నుంచి నీళ్లు తేవాలి. ఆ తర్వాత పేడ తీసుకొచ్చి కల్లాపు జల్లాలి, ముగ్గు పెట్టాలి, ఇల్లంతా తడిబట్ట పెట్టి
అంటూ ఒక గంట వరకు చెయ్యాల్సిన పనుల గురించి చెప్పింది. అది విని అనామిక సరే అంది. ఆ రోజు నుంచి ఆ ఇంట్లో పడుకోవటం కష్టమైంది అనామికకి. దాంతో అనామిక బయట అరుగు మీదే పడుకునేది. రోజులు గడుస్తున్న కొద్దీ ధనిక అనామిక నెమ్మది నెమ్మదిగా ఇంటి పనులు చేయటం అలవాటు చేసుకుంది.
రామ్, మా పిన్ని మీ మేనత్తని ఎందుకు చెప్పలేదు?
నా మేనత్త సుమిత్ర రెండో పెళ్లి చేసుకుంది మీ నాన్నగారినని నాకు తెలియదు అనామిక.
నిజం చెప్తున్నావా?
నిజమే అనామిక, మా మేనత్త రెండో భార్యగా వెళ్ళటం మా నాన్నకి ఇష్టం లేదు. కానీ పరిస్థితులు ఇష్టంగా మార్చాయి. అయితే ఏనాడు మా నాన్న మా మేనత్త భర్త గురించి కానీ మీరుంటున్న ప్రాంతం గురించి కానీ అడగలేదు. మేమెప్పుడూ వెళ్ళలేదు కూడా. మా మేనత్తే మా ఇంటికొచ్చి వెళ్తూ ఉండేది. అందుకే నీకు చెప్పలేదు అనామిక. అలా ఇద్దరూ అన్ని విషయాలు మాట్లాడుకుంటూ సంతోషంగా ఉండేవాళ్ళు. ఇంతలో చలికాలం వచ్చింది. అయినా శారద జాలి చూపించలేదు అనామిక మీద. ఆ చలిలో కూడా మంచు పడుతుంటే అనామిక అన్ని పనులు చేస్తూ ఉంటుంది. రమేష్ మాత్రం అప్పుడప్పుడు అనామికకి సహాయం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు విపరీతమైన చలి ఉంది. అందరూ ఇంట్లో ఉన్న దుప్పట్లు కప్పుకున్నారు. అనామికాకి మాత్రం చిరిగిన పాత దుప్పటిచ్చారు. అనామిక ఆ పాత దుప్పటి కప్పుకొని చలిలో మెలకువగా ఉంటుంది.
అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఓ రోజు రమేష్ కొత్త రగ్గుల్ని తీసుకొచ్చాడు. అందరూ కలిసి ఇంట్లో రాత్రివేళ చలిపూట వెచ్చగా పడుకున్నారు. రోజులు గడుస్తున్న కొద్దీ అనామిక మీద, అనామిక మంచితనం మీద అత్తమామలకి ప్రేమ కలిగింది. అనామికని ఇబ్బంది పెట్టడం మానేస్తుంది శారద. అందరూ ఆనందంగా జీవించటం మొదలు పెడతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.